చూడండి, అన్నవరం సేవకు వచ్చాం. పులిహోర ఎత్తమన్నారండి ఇక్కడ. చూడండి, మా సేవ అంతా కూడా పులిహోర, మిరపకాయలు చిక్కడం అన్ని కూడా. చూడండి, మా టీచర్ గారు మొత్తం అందరూ వచ్చామండి. బాయ్ చెప్పండి అందరికీ. మీరు కూడా ఇలా వీలైనప్పుడు ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొనాలా. మీరు కూడా బాగా చెయ్యండి. నేను మీ Palleturu Laxmi. ఇది భోజనం శాలండి. ఇక్కడ పులిహోర కలపడానికి వచ్చాము. తర్వాత నెక్స్ట్ మిరపకాయలు అవి చిక్కడానికి వెళ్తాము. మీరు కూడా అవకాశం ఉంటే వదులుకోకండి, ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి. మీరు కూడా చాలా బాగా, చాలా హ్యాపీగా ఉందండి. ఇంటి దగ్గర ఉంటే చాలా కష్టాలు ఉంటాయి, అన్ని కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మర్చిపోతామండి.